కాషాయం కట్టుకున్న ఆ దేశాన్ని చూడు, త్రిశూలాన్ని పట్టుకున్న ఆ దైవాన్ని చూడు. ఎవడ్రా విభూతి కొండను ఆపేది?
నందమూరి బాలకృష్ణ నటించినటువంటి akhanda two చిత్రంకి సంబంధించి ప్రీ సేల్స్ విషయం మనం గమనిస్తే మటుకు బాక్స్ ఆఫీస్ దగ్గర Balayya విలయతాండవం సృష్టిస్తున్నాడు అనేది మనకు కన్ఫర్మ్గా చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు అవుతున్నటువంటి ప్రీ సేల్స్ మనం గమనిస్తే మటుకు అమెరికాలో వచ్చేసి నార్త్ అమెరికాలో already four hundred K dollars కూడా ప్రీ సేల్స్ విషయంలో బుకింగ్ అయ్యనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఇక తెలుగు రాష్ట్రాలలో అయితే బీభత్సం సృష్టించింది. దాదాపుగా అన్ని ఏరియాల్లో కూడా బుకింగ్ అయిన ప్రతి ఒక్క చోట కూడా హౌస్ఫుల్ కలెక్షన్లతో హౌస్ఫుల్ బోర్డులు కూడా కనపడుతున్నాయి అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఇక బెంగళూరుకు సంబంధించి మనం మాట్లాడుకుంటే బెంగళూరులో కూడా బీభత్సమైనటువంటి అడ్వాన్స్ ప్రీసేల్స్ అవుతున్నాయి బుకింగ్స్ పరంగా అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. దాదాపుగా కేవలం ఒక గంటలోనే దాదాపుగా పదిహేడు వందల టికెట్లు బుకింగ్ ఒక బెంగళూరు టౌన్లోనే అయినాయంటే ఈ సినిమా కోసం ఎంత ఆతృతంగా ఎదురు చూస్తున్నారు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఇక తెలంగాణకు సంబంధించి మనం మాట్లాడుకుంటే తెలంగాణలో కూడా భారీగా ప్రీసేల్స్ విషయం అవుతున్నట్టు మనకు స్పష్టంగా అయితే తెలుస్తుందన్నమాట. ఇక నార్త్ అమెరికాలో కూడా బీభత్సం సృష్టించడం నందమూరి బాలకృష్ణ అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. దాదాపుగా విడుదలైనటువంటి బుకింగ్స్ స్టార్ట్ అయినటువంటివి కేవలము ఆరు గంటల్లోనే ఏడు వేల రెండు వందలకు పైగా కూడా టికెట్లు బుకింగ్ అయ్యాయంటే ఇక రికార్డుల మొత్తం ఎంత ట్రెండింగ్ నడుస్తుంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. ఇక బుక్ my show అదేవిధంగా యూఎస్ఏకి సంబంధించి కొన్ని ఏరియాల్లో కూడా క్రాకింగ్ అయినటువంటి విధానం కూడా మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. సో మొత్తానికైతే రేపు రిలీజ్ చేసేటువంటి ప్రీమియర్ షోల ద్వారానే దాదాపుగా akhanda two చిత్రము మినిమము ఓన్లీ ప్రీ సేల్స్ మరియు ఆ నార్త్ అమెరికాతో మొత్తం కలుపుకుంటే కూడా ముప్పై నుంచి నలభై నలభై కోట్ల రేంజ్లో ప్రీ సేల్స్ జరిగే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. ఇక మరియు ఆ రోజు డే అంతా మొత్తం కూడా కంటిన్యూషన్గా జరిగితే మటుకు డెఫినెట్లీగా మినిమము డెబ్బై నుంచి వంద కోట్ల రేంజ్లో గ్రాసింగ్ మార్క్స్ను అందుకునే అవకాశం ఎంతైనా ఉంది అనేది అయితే రెండు వర్గాలు విశ్లేషిస్తున్నారనమాట. సో మొత్తానికైతే చూసుకుంటే మటుకు ప్రీ అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా అయితే నందమూరి బాలకృష్ణ విధ్వంసం సృష్టిస్తున్నాడు ఈ యొక్క ప్రీసేల్స్ విషయంలో అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. ఇక వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.